మాసాస్తే స్వజానవనస్యామాసాస్తే ఉత్తరాం దేవయజ్ఞామాసాస్తే భూయో హవిష్కరణమాసాస్తే దివ్యం ధామాసాస్తే యజేన హవిషాసాస్తే స్వదస్యా స్వదస్యాద్ తదస్మై దేవా.
దగ్గర పోయి సత్యను కష్టపడితే అవుతుందా?
ఉత్సవాలంతా బ్రహ్మోత్సవాలంతా
టీటీడీ చేతిలోకి వెళ్ళిపోయింది స్వామి.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
శ్రీనివాస స్వామి కృపయా అనయోర్దంపత్యోః దీర్ఘవాయుభూయాస్తారమితి భవంతో మహాంతో
తదాస్తు.
సర్వకార్య ఆనుకూల్యం సిద్ధి.
తదాస్తు. కటాక్ష ప్రసాద సిద్ధిరస్తు.
శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. తీసుకోండి, కింద పెట్టండి కిషోర్ గారు.
వారికి వేదిక ఆసీనులయ్యారు. వారికి మన గాయత్రి బ్రాహ్మణ సంఘం తరఫున సాదర ఆహ్వానం సార్. దయచేసి మా ఆహ్వానాన్ని స్వీకరించి వేదికపై ఆసీనులు మన అధ్యక్షుల వారు పూలమాల చేస్తున్నారు.
బ్రాహ్మణ కుల సోదరి సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ సందర్భంగా నేను ఒక రెండు మూడు మాటలు చెప్పాలనుకుంటున్నా. అప్పుడే కిషోర్ బాబు కూడా బ్రాహ్మణుల గురించి ఎక్కడున్నా పిలిచినా వస్తారని చెప్పాడు. బ్రాహ్మణులు అంటే నా తండ్రి గారు కావచ్చు, నాకు కావచ్చు, ఒక గౌరవం, భక్తి మాత్రమే కాకుండా భయం కూడా ఉంది. మా నాయన చెప్తూ ఉంటాడు, ఎవరికైనా కోపం తెప్పించచ్చు కానీ బ్రాహ్మణులకు కోపం తెప్పిస్తే మాత్రం నష్టపోతావరా. ఆ బ్రాహ్మణుల కోపం ఎట్లుందో కొన్ని సంవత్సరాల్లో కొంతమంది చూశారు అనుకుంటా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ముఖ్యంగా బ్రాహ్మణ కులానికి సంబంధించి చెప్తే మన దేశంలో, ప్రధానంగా భారతదేశంలో మన సంస్కృతి సంప్రదాయాలు కావచ్చు, కట్టుబాట్లు కావచ్చు, వీటన్నింటినీ ముఖ్యంగా కాపాడటం కానీ కాపాడటంలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించేది మాత్రం బ్రాహ్మణులే అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి చెప్పినట్టు మాకు కూడా ఏదైనా అవసరం వచ్చినప్పుడు తప్పనిసరిగా మీ దగ్గరకు వచ్చినప్పుడు పనిచేయమని చెప్పి నన్ను అడిగారు. మీరు నా గురించి మీరెవరూ వేరే ఆలోచన పెట్టుకోవాల్సిన పని లేదు. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను పలమనేరులోనో కలవరలోనో ఎక్కడున్నా ఏ నిమిషంలో అయినా నా శక్తి మేరకు తప్పనిసరిగా మొట్టమొదట మీకు పని చేయించడానికి నేను అన్నిలా ఎప్పుడు సిద్ధంగా ఉంటానని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నా. ఇకపోతే గతంలో చేసినటువంటి కార్యక్రమాలు కావచ్చు, రేపు బ్రాహ్మణుల్లో ఇంకా చాలా మంది కనీసం ఇల్లు కూడా లేనటువంటి వాళ్ళు చాలా ఉన్నారు, ఇంటి దాకా లేదు. కొంతమంది ఆ గుడిలోనే ఏమన్నా ఒక పక్క అవకాశం కల్పిస్తే పూజ చేసుకొని ఆ గుడి లోపలనే కుటుంబాలు పోషించుకునేటువంటి సందర్భాలు కూడా చూసాం మనం. అటువంటివి మీకు ఎక్కడైనా అటువంటి వాళ్ళు ఉంటే దయచేసి మీ సంఘం తరఫున నాకు చెప్తే వాళ్లకు కావలసినటువంటి చోట హౌస్ సైట్ ఇప్పించడము, కావలసినటువంటి ఇండ్లకు సంబంధించి శాంక్షన్ చేయడంలో తప్పనిసరిగా కూడా నేను చేసి ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇవే కాదు, మీకు ఏదైనా ఉద్యోగ రీత్యానో లేదా మామూలుగా నాకు తెలిసినంత వరకు మీకుండేటువంటి ఆస్తులు, చిన్న చిన్న ఆస్తులు, భూములకు సంబంధించి కూడా గతంలో చాలా ఇబ్బందులు పడ్డారు. నా దగ్గరికి ఎంతో మంది బ్రాహ్మణులకు సంబంధించినటువంటి కుటుంబాలు వచ్చినాయి. పోయినసారి మమ్మల్ని ఈ రకంగా బెదిరించి భయపెట్టి మాకు ఆస్తులకు నష్టం జరిగిందని కూడా చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. అటువంటిది ఏమైనా మీకు అన్యాయం జరిగింటే ఖచ్చితంగా నా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా మీవనేటివి మీకు చేసి ఇవ్వడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. ఇవి ఎందుకు చెప్తానంటే ఈరోజు చాలా వరకు గత 5 సంవత్సరాల్లో ఒక పక్క అభివృద్ధి పరంగానే కాదు, వారి ఆస్తులు కూడా కాపాడుకోలేనటువంటి ఒక భయం మాత్రం పూర్తిగా కూడా అన్ని వర్గాల్లో, అన్ని కులాల్లో వచ్చింది. ముఖ్యంగా బ్రాహ్మణ కుటుంబాల్లో మీరు రోడ్లకు పోయి నిలబడుకోలేరు. వాళ్ళతో పాటు పోరాడే శక్తి కూడా చాలా తక్కువ. ఎవరు ధైర్యంగా వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితి కూడా బ్రాహ్మణులలో ఉండదు. కాబట్టి అటువంటి వాళ్ళపైన కూడా చాలా ఇబ్బందులు, దౌర్జన్యాలు కూడా జరిగినాయి. వాటిని కూడా తప్పనిసరిగా కూడా మీకు ఎక్కడైనా అన్యాయం జరిగితే వాటిని ఇమీడియట్ గా సాల్వ్ చేయించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత మంది బ్రాహ్మణులకు సంబంధించి ఇన్ని కుటుంబాలు ఈ రోజు ఇక్కడికి వచ్చి మీరంతా కూడా కలవడం, మీ అందరితో కూడా ఒక ఆత్మీయ సమావేశం. జనరల్ గా ఎలక్షన్లకు ముందు ఓట్ల కోసం ఆత్మీయ సమావేశం జనరల్ గా మనం ఏర్పాటు చేసుకుంటాం. గతంలో అది వాస్తవం. ఎందుకంటే ఆ రోజు ఎన్నికలకు ముందు నేను ఈ కార్యక్రమం చేస్తా, నాకు సహకరించండి, నాకు ఓట్లు వేయండి అని చెప్పి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుంటా. నేను ఏ రోజు మిమ్మల్ని ఓట్ల కోసం నేను అడగకపోయినా, మిమ్మల్ని ఆత్మీయ సమావేశంలో నేను అభ్యర్థించకపోయినా, నాకు తెలిసి ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి బ్రాహ్మణులు మొత్తం కూడా ఏకస్థాయిలో నాకు సపోర్ట్ చేశారనేది ఖచ్చితంగా కూడా ఆ నమ్మకం నాకు ఉంది. అందుకే ఈరోజు మొట్టమొదటిగా నేను శాసనసభ్యుడైన తర్వాత నేను మళ్ళీ నా మొదటి కార్యక్రమం ఈ యొక్క బ్రాహ్మణులకు సంబంధించినటువంటి ఆత్మీయ సమావేశంతోనే నేను మొదలు పెట్టడానికి ఉండేటువంటి ఉద్దేశం కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. దాని యొక్క ప్రాధాన్యత కూడా ఈరోజు మీకు చెప్పాను. కాబట్టి మీరు ఎప్పుడు ఏది అవసరం వచ్చినా ధైర్యంగా మీ మనిషిగా నాకు చెప్పండి. ఖచ్చితంగా మీరంటే నాకు ప్రత్యేకమైనటువంటి గౌరవము, భక్తి ఉంది కాబట్టి ఖచ్చితంగా నేను అది చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించినటువంటి బ్రాహ్మణ సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరున, ఎందుకంటే ఇక్కడ చాలా మంది పెద్దోళ్ళు కూడా ఉన్నారు. కాదిరిపతి స్వామి పెద్ద ఆయన, తిరుమల కొండలో మేము ఎప్పుడైనా దేవుని దగ్గరికి పోతే నేరుగా దేవుని దగ్గరికి చేయి పెట్టి లాగి పిలిచి దర్శనం చేయిస్తాడు. ఇంకో పక్క శ్రీధర స్వామి ఉన్నాడు, బ్రాహ్మణుడు. ఈ రోజు ఈ యొక్క కీలపట్ల కోనేటి రాయస్వామి టీటీడీకి చేర్చడంలో కానీ ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం ఈ రోజు మనం కూర్చొని ఇక్కడ ఉన్నామంటే ఈ రోజు అన్నదానానికి సంబంధించి మరి అన్నదాన సత్రానికి సత్రం కరణం ఉమారెడ్డమ్మ ఆమె ఈ రోజు దీనికి సంబంధించినటువంటి నిధులు తీసుకొచ్చింది. ఆమె తెచ్చింది కూడా మరి శ్రీధర స్వామి దానికి ముందుండి ధైర్యంగా అన్నదానానికి సంబంధించి గత ప్రభుత్వంలో అన్నము ఒక స్కూల్లో పడిపోయినటువంటి స్కూల్లో అన్నదానం పెడతారంటే ఆ రోజు నేను పెట్టి ఏర్పాటు చేస్తే 5 సంవత్సరాల్లో అన్నదానానికి కూడా చేయలేనటువంటి పరిస్థితి గత ప్రభుత్వం కల్పిస్తే ఈ రోజు అదే భగవంతుడు బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్ ఇచ్చి ఈ రోజు మన సమావేశం కానీ అన్నం పూర్తిగా కూడా పెట్టేటువంటి అవకాశం ఆ భగవంతుడు మనకి ఇచ్చినారు. దీన్ని బట్టి అర్థం చేసుకుంటే మనం చేసేది కాదు, మనం ఏం చేసినా ఖచ్చితంగా భగవంతుడు దానికి రివర్స్ చేసి మళ్ళా చేస్తాడనేది దీనికి సంబంధించిన ఉదాహరణ అని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ, ఇట్లా మంచి కార్యక్రమాలు చేసేవాళ్ళు కూడా మీలో చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఒకసారి ఈ సందర్భంగా నేను చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి చెప్పే ప్రయత్నం చేశానని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
పెద్ద తర్వాత విశ్రాంత ఉపాధ్యాయులు ప్రార్థిస్తున్నాం. గారిని మా గాయత్రి బ్రాహ్మణ సంఘం ద్వారా అందించు చిన్న సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు మన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శ్రీ చంద్రమౌళి గారు, శ్రీ ప్రకాష్ గారు, భాను గారు, శ్రీ హనుమంత్ గారు, శంకర్ స్వామి గారు గాయత్రి బ్రాహ్మణ సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్.